జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో పేద ప్రజలు వేసుకున్నటువంటి గుడిసెలకు ఇండ్ల పట్టాలు మంజూరు చేసి అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి మున్సిపల్ ఆఫీస్ ముందు గుడిసె వాసులతోటి బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి పొత్కు ప్రవీణ్ మాట్లాడుతూ, ఇక గత 2 సంవత్సరాలుగా పేదలు వేసుకున్నారు గుడిసెలు. ఈ గుడిసెలకు పట్టాలు ఇవ్వకుండా మౌలిక వసతులు కల్పించకపోవడంతో వర్షాకాలంలో గుడిసెలు నీటితో నిండిపోయి డ్రైనేజీలు లేకపోవడంతో పేద ప్రజలు విష జ్వరాలకు గురవుతున్నారని వెంటనే ప్రభుత్వం స్పందించి గుడిసెవాసులకు పట్టాలు ఇచ్చి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
కలలాగా మారిపోయినటువంటి పరిస్థితి. ఏ ఒక్కరికి కూడా ఇక్కడ వేసుకున్నటువంటి గుడిసెవాసులకి ఏ ఒక్కరికి కూడా సొంత ఇల్లు లేక ఈరోజు చాలా ఇబ్బందులు పడుతూ వర్షంలో, బురదలో, పాములో, తేలతోటి జీవనం కొనసాగిస్తున్నారు. అయినా కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు వాళ్ళని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇంటి నెంబర్లు ఇవ్వాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి బురద వల్ల సైడ్ డ్రైనేజీలు, అదేవిధంగా రోడ్లను నిర్మించాలి, మిషన్ భగీరథ ద్వారా మంచినీటి వసతి కల్పించాలని, ముఖ్యంగా అక్కడ ఖచ్చితంగా గుడిసెవాసులకు పట్టాలు ఇవ్వని చెప్పేసి సిపిఐ పార్టీగా ఈరోజు మున్సిపల్ ముట్టడి కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. దాదాపు ఇక్కడ 1500 నుండి 2000 మంది గుడిసెవాసులు పాల్గొన్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం వీళ్ళ డిమాండ్లు నెరవేర్చాలని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి అధికారులను ఇస్తున్నాం. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి గుడిసెవాసులకు ఇంటి నెంబర్లను కేటాయించాలి, ఆ యొక్క గుడిసెవాసుల మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇంకా దశల వారీగా ఆందోళన పోరాటాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అధికారులు హెచ్చరిస్తున్నాం. సొత్కు ప్రవీణ్ కుమార్, సిపిఐ పట్టణ కార్యదర్శి, భూపాలపల్లి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. కేటాయించాలి ఇళ్ల నెంబర్ను వెంటనే. కేటాయించాలి ఇళ్ల నెంబర్ను వెంటనే. సిపిఐ జిందాబాద్, జిందాబాద్.
పరిష్కరించాలి భగత్ సింగ్ కాలనీ వాసుల సమస్యలను వెంటనే. We want justice. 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 We want justice.
జెండా మళ్ళీ రాలే.
మరి ఎట్లా చూద్దామని నేను చూడలేదు. చూసిన వాళ్ళకి పోతాడు. గడ గడ పోవాలని.